హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi_vlogs. ఇవాళ అయితే టమోటా పులావ్ అలాగే సింపుల్ స్నాక్స్ ఆలు పొటాటో బాల్స్ చేస్తున్నానండి. ఎలా చేయాలో చూద్దామా. ఇక్కడైతే నేను బిర్యానీ రైస్ కాకుండా మామూలు రైస్తో చేస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యం తీసుకొని కడిగి 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత ఒక అరగంట నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. 450 గ్రామ్స్ దాకా టమాటాలని తీసుకొని బాగా కడిగిన తర్వాత కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో 2 టమాటాలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను, మిగతాటివన్నీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను రైస్ కుక్కర్లో చేస్తున్నానండి ఈ పులావ్ అయితే. ఇప్పుడు రైస్ కుక్కర్ గిన్నె పెట్టేసుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కాగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీటన్నిటిని వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, జాపత్రి, స్టార్ అనాస, యాలక్కలు, రాతి పువ్వు అంటాం మేము దీన్ని. వీటన్నిటిని వేసుకొని వీటిని ఒకసారి బాగా మగ్గించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 1 స్పూన్ దాకా సాజీరా తీసుకొని వేసుకుంటున్నా. సాజీరా కొద్దిగా కలుపుకున్న తర్వాత ఒకటి ఎండుమిరపకాయ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడిన తర్వాత ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత 2 టమోటాలు తీసి కట్ చేసుకున్నాం కదా, వీటిని కూడా వేసుకొని కలుపుకోవాలి. టమాటా బాగా మెత్తబడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకొని దీన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు టమాటా పేస్ట్ అంతా కలిసిపోయింది కదా, కొద్దిసేపు మూత పెట్టుకొని 2 మినిట్స్ దాకా ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. టమాటా పేస్ట్ అంతా దగ్గరకు వచ్చేసి ఆయిల్ పైకి తేలి బాగా ఉడికింది కదా. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకొని తగినంత ఉప్పు వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరను వేసుకొని ఇదంతా కలిసే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర పుదీనా బాగా కలిసిన తర్వాత నానపెట్టుకొని పెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసుకొని బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు బియ్యాన్ని అన్నీ తీసుకున్నాం కదా, ఇప్పుడు బియ్యాన్ని మొత్తం ఈ టమాటా పేస్ట్లో బాగా కలిసే వరకు ఇదంతా బాగా కలుపుకోవాలి.
బియ్యం విరగకుండా నిదానంగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఇందులోకి వాటర్ వేసుకుందాము. మనం ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాము కదా, నేనైతే ఇక్కడ 1.5 గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ పోసుకున్నాక బియ్యాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేసుకుంటున్నా. వావ్, ఇంట్లో ఎంత మంచి స్మెల్ వస్తుందోనండి ఈ పలావ్ ఉడుకుతుంటే. ఇక్కడైతే రెడీ అయిపోయింది పులావు. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నా చూడండి, ఎంత చక్కగా కుదిరిందో, చాలా బాగుంది. బ్యాచిలర్స్ అయితే సింపుల్గా చేసుకోవచ్చు కదా ఈ పులావ్ని, చాలా బాగుంది. చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇక్కడైతే సింపుల్గా స్నాక్స్ చేస్తున్నాను, అదేనండి ఎగ్ పొటాటో బాల్స్ చేస్తున్నాను. ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా హాఫ్ కేజీ దాకా ఆలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆలులో నీళ్ళు పోసుకొని వీటిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. తగినంత ఉప్పు వేసి ఇక్కడైతే కుక్కర్లో పెట్టేసుకొని నేను ఉడికించుకుంటున్నా. కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టి 3 విజిల్స్ దాకా లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఆలు ఉడికిన తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి వేసుకొని చల్లారిన తర్వాత పీల్ ఆఫ్ చేసి ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక బౌల్లోకి వేసుకొని మ్యాషర్తో మెత్తగా చేసుకోవాలి. ఆలునంతా మ్యాష్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఉడికించిన ఎగ్స్ 2 తీసుకొని తురిమి పెట్టుకున్నాను. తురిమిన ఎగ్గు, అలాగే ఆనియన్స్, కొత్తిమీర, 4 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు తగినంత ఉప్పు, కారం వేసుకున్నాక అన్నీ కలిసే వరకు నిదానంగా అంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత చేతికి నూనె రాసుకొని చిన్న చిన్న బాల్స్లా అన్నీ ఒకటే సైజులో చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇక్కడ చూపిస్తున్న విధంగా అన్నీ చేసి పెట్టుకున్నాము కదా. వీటన్నింటినీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మీడియంగా వేడైన తర్వాత ఒక్కొక్క బాల్ని వేసుకొని అన్నీ వేసుకున్నాక వెంటనే గెరిటె పెట్టి కలపకుండా ఒక్క నిమిషం ఆగిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ వీటిని కాల్చుకోవాలి. ఇవన్నీ కాలిన తర్వాత ఒక టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకొని వేసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా తీసేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి. చూశారు కదా, ఎంతో సింపుల్గా ఎగ్ పొటాటో బాల్స్ రెడీ అయిపోయాయి. చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.